భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ పూర్తయిపోయింది. అయితే ఇక కేప్ టౌన్ వేదికగా దక్షిణాఫ్రికాతో జరిగిన రెండో టెస్ట్ మ్యాచ్లో టీమిండియా ఘన విజయం సాధించి ఈ టెస్ట్ సిరీస్ను 1-1తో సమం చేసింది. అంతకు మునుపు సెంచూరియన్ ఆతిథ్యం ఇచ్చిన తొలి టెస్టులో చిత్తుగా ఓడడంతో డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో రోహిత్ సేన ఏకంగా 6వ స్థానానికి పడిపోయింది కదా. అయితే సఫారీలను దెబ్బకు దెబ్బ తీసి కేప్ టౌన్ వేదికగా జరిగిన రెండవ టెస్టులో రోహిత్ సేన ఘన విజయం సాధించింది. దీంతో డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో ఒక్కసారిగా తారుమారైపోయిన సిచ్యువేషన్ కనిపించింది. ఎందుకంటే మళ్ళీ అగ్రస్థానానికి దూసుకొచ్చింది భారత్ పాయింట్ల పట్టికలో. కేప్ టౌన్ టెస్ట్లో విజయంతో భారత్ ఖాతాలో మొత్తం 12 పాయింట్లు చేరుకున్నాయి. దక్షిణాఫ్రికా పర్యటన ముగిసిన తర్వాత 54.1 పర్సెంటేజ్తో పాయింట్లతో భారత్ టాప్ ప్లేస్లో నిలిచింది. దక్షిణాఫ్రికా, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా, బంగ్లాదేశ్ 50 పాయింట్లతో రెండో స్థానంలో ఉండగా ఆ తర్వాత స్థానంలో పాకిస్తాన్, వెస్టిండీస్, ఇంగ్లాండ్, శ్రీలంక ఉన్నాయి. ఈ నెలాఖరులో భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య 5 టెస్టు మ్యాచ్ల సిరీస్ ప్రారంభం కానుంది. ఈ సిరీస్లో భారత్ 5-0తో ఇంగ్లాండ్ చిత్తు చేస్తే ఫైనల్ స్థానం దాదాపు ఖాయం. అయితే ఇదంతా సులభమేమీ కాదు. ఎందుకంటే మరొక వైపు దక్షిణాఫ్రికా న్యూజిలాండ్ పర్యటనకు బయలుదేరింది. కాబట్టి భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య టాప్ ప్లేస్ దోబూచులు ఆడుతోంది. కేప్ టౌన్ వేదికగా ముగిసిన రెండవ టెస్టులో భారత జట్టు గెలవడంతో భారత్కు ఒక రకంగా అదృష్టం కలిసి వచ్చిందనే చెప్పచ్చు.